భారతదేశంలో అతిపెద్ద రుణ సాంకేతిక వేదిక అయిన యుబి గ్రూప్ తన బ్యాకెండ్ వ్యవస్థలను మెరుగుపరచుకోవడానికి కాక్రోచ్ ల్యాబ్స్తో భాగస్వామ్యాన్ని ఏర్పరుచుకుంది, దీని కోసం కాక్రోచ్‌డిబిని ఉపయోగిస్తోంది. యుబి ₹165 లక్షల కోట్ల రుణ పరిమాణాన్ని సులభతరం చేస్తూ, వేల మంది రుణదాతలు, పెట్టుబడిదారులు మరియు సంస్థలను అనుసంధానిస్తున్నందున, ఈ చర్య ఘాతాంక లావాదేవీల వృద్ధిని మరియు సరిహద్దుల అంతటా నియంత్రణ సంక్లిష్టతను నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకుంది. యుబి యొక్క చీఫ్ ఆర్కిటెక్ట్, వెంకట్ రమణ సోన్నతి సాంప్రదాయ క్లౌడ్ డేటాబేస్ల పరిమితులను హైలైట్ చేశారు మరియు వివిధ ప్రాంతాలలో అంతరాయం లేని, ఎల్లప్పుడూ ఆన్లో ఉండే క్రెడిట్ కార్యకలాపాలను ప్రారంభించడంలో కాక్రోచ్‌డిబి పాత్రను నొక్కి చెప్పారు. ఈ భాగస్వామ్యం యుబి డేటా నివాస సమస్యలను పరిష్కరించడానికి వీలు కల్పిస్తుంది, అదే సమయంలో కార్యాచరణ సామర్థ్యం మరియు భవిష్యత్తులో అంతర్జాతీయ విస్తరణ కోసం ప్రపంచవ్యాప్తంగా యాక్సెస్ను నిర్ధారిస్తుంది. కాక్రోచ్ ల్యాబ్స్ సిఇఓ స్పెన్సర్ కింబాల్ ఆధునిక రుణ ప్రవాహానికి యుబి యొక్క వినూత్న విధానాన్ని ప్రశంసించారు. 2020లో గౌరవ్ కుమార్ స్థాపించిన యుబికి పీక్ 15, బి కాపిటల్ మరియు లైట్స్పీడ్ వంటి ప్రముఖ పెట్టుబడిదారుల మద్దతు ఉంది.